ప్రభునామానికి వందనాలండి. పాట పాడుకుందాం.
గతించిపోతుంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. గతించిపోతుంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. ఏది ఏమైనా నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయా. ఓ యేసయ్యా, నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయా. గతించిపోతుంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. గతించిపోతుంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. మా జ్ఞానం ఐశ్వర్యం ఆయుష్ను పెంచలేవయ్యా. మానవ ప్రయత్నాలన్నీ కొంతవరకు సాధించునయా. మా జ్ఞానం ఐశ్వర్యం ఆయుష్ను పెంచలేవయ్యా. మానవ ప్రయత్నాలన్నీ కొంతవరకు సాధించునయా. ఏది ఏమైనా నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయా. ఓ యేసయ్యా, నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయా. గతించిపోతుంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. గతించిపోతుంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ ప్రకాష్ రూపాల గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ మధ్యలోనికి రావటానికి, దేవుని వార్తను ప్రకటించడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలను మీతో పంచుకుంటున్నాం. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని దేవుని వాక్కు సెలవిస్తూ ఉంది. బైబిల్ గ్రంథము సెలవిస్తున్నటువంటి ఈ మాట సర్వలోకములో ఉన్నటువంటి సర్వ సృష్టిలో ఉన్నటువంటి జనాంగమందరితోనూ కూడా మాట్లాడుతుంది. కాలము పరిపూర్ణమై ఉంది, మనిషి యొక్క పోకడ, దేవుని యొక్క రాకడ ఎప్పుడన్నది కూడా తెలియనటువంటి పరిస్థితులలో జనులు జీవిస్తూ ఉన్నారు. బయటకు వెళ్ళినటువంటి మనుషుడు తిరిగి గృహానికి వస్తాడా రాడా అన్నటువంటి తెలియనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులలో ఈనాడు మానవుడు జీవిస్తూ ఉన్నాడండి. ఇటువంటి పరిస్థితులలో అంటే నీ ఇంటి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని, మనిషిలో ప్రాణం ఉండగానే మన ఆత్మను సరిచేసుకోమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే మన జీవితము ఆత్మదీపము ఆరిపోకముందే మనం వచ్చినటువంటి ఈ లోకపు ప్రయాణములోనికి ఏ విధముగా అయితే వచ్చామో, నరుడుగా ఈ లోక యాత్రను ముగించే లోపుగా మన యొక్క ఆత్మదీపమును సరిచేసుకోవాలి. ఏ దేవుని దగ్గర నుంచి అయితే నీ ఆత్మ ఈ లోకానికి పంపించబడిందో మళ్ళీ అదే మార్గము గుండా మళ్ళీ అదే దేవుని దగ్గరికి రావాలని దేవుడు ఆశపడుతూ మారు మనసు పొందమని మాట్లాడుతున్నాడు. ఎందుకు మారు మనసు అంటే కనుక మనుషుడి యొక్క ఆలోచన, మనుషుడి యొక్క తలంపులు, మనుషుడి యొక్క మాట తీరు, మనుషుడి యొక్క క్రియలు ఎక్కడ చూసినప్పటికైనా పాడైపోయినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎవడు హృదయమును తెరిచినప్పటికైనా, ఏ మనిషి యొక్క ఆలోచన చూసినప్పటికైనా కానీ కల్మషముతో, అసూయతో, అపవిత్రతతో, చెడుతో నిండిపోయినటువంటి మానవుని యొక్క మనసును మార్చుకోమని దేవుని వాక్కు సెలవిస్తుంది. అందుకే మాట్లాడుతున్నాడు కదా, హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవునిని చూసెదరు. నీ హృదయము ఎప్పుడైతే శుద్ధీకరింపబడి ఉంటుందో, నీ హృదయము ఎప్పుడైతే ప్రక్షాళింపబడి ఉంటుందో, నీ హృదయము ఎప్పుడైతే కడగబడి ఉంటుందో, కడగబడినటువంటి ఆ హృదయములను బట్టి నువ్వు దేవునిని చూడగలుగుతావు. అంతేగాని నీ హృదయమంతటిలో కల్మషం ఉంచుకుని, నీ హృదయమంతటిలో నువ్వు పాడును పోగు చేసుకుని దేవునిని చూడాలంటే ఏ విధముగా చూడగలుగుతావు? నీలోనికి దేవుడు ఏ విధముగా రావటానికి ఇష్టపడతాడు? ఆలోచించు. మన ఇంటి పక్కన కానీ, మన గ్రామంలో మనం వెళుతున్నటువంటి వీధిలో కానీ, ఎక్కడైనా పాడుబడినటువంటి ప్రదేశము కానీ, అపవిత్రమైనటువంటి ప్రదేశము కానీ ఉంటే ఆ ప్రాంతం నుంచి మనం వెళ్ళటానికి ఇష్టపడం, పక్కకు తప్పుకుని వెళ్ళిపోతాం. అంటే కొద్ది క్షణాలే ఆ చెడు వాసన, చెడు ప్రదేశముని చూడలేనటువంటి నీవు శాశ్వత కాలము ఆయనతో ఉండాలంటే దేవుడు నీ హృదయాన్ని ఎలా చూడగలుగుతాడు? ఆలోచించగలుగు. ప్రతి ఒక్కరము కూడా అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, సర్వలోక భూ జనాంగమంతటితోనూ మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. మీ హృదయములలో ఎందుకు చెడు ఉంచుకునటం? మీ హృదయములలో మార్పు చెందండి, మారు మనసును పొందండి, మీ హృదయములోనికి నన్ను ఆహ్వానించండి, నేను రావటానికి నేను సిద్ధముగానే ఉన్నాను అని ఎప్పుడు కూడా సిద్ధముగానే ఉన్నాడండి. నువ్వు పిలిస్తే పలకటానికి, నువ్వు ఆహ్వానిస్తే నీ చెంతకు రావటానికి, నీతో స్నేహము చేయటానికి ఆయన సిద్ధముగానే ఉన్నాడు. అందుకే కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని మాట్లాడుతున్నాడండి. ఈ లోకములకు వచ్చినటువంటి ప్రభువు మతమును మార్చడానికి రాలేదు, నీ కులమును మారమని ఆయన చెప్పట్లేదు, నీ బ్రతుకును మార్చుకోమని, నీ మనసును మార్చుకోమని ఆయన మాట్లాడుతున్నాడు.
దాని కొరకే ఆయన ఈ లోకములోనికి వచ్చి సర్వమాన వాళ్ళందరి కొరకు కూడా ఆయన ప్రాణమును క్రయధనముగా పెట్టి ఆయన రక్తము చిందించి శిలువ యాగమైపోయి అందరి కొరకు ప్రాణం పెట్టాడండి. దేని కొరకంటే ఆయన మరణము ద్వారాగా నీ పాపమును నీ పరిహరించడానికి, ఆయన రక్తము ద్వారాగా నీ పాపమును కడగటానికి మళ్ళీ మరణించినటువంటి శారీరకముగా మరణించినటువంటి మనుషుడు తిరిగి జన్మిస్తాడు. ఆత్మ ద్వారాగా ఆత్మ ఎప్పుడూ కూడా నివసించి ఉంటుంది అని చెప్పి పునరుద్ధానుడు కలిగించి ఈ లోకమునకు ఒక మాదిరిని, ఒక రూపమును చూపించి, ఆయన జీవిత యొక్క నడవడికను చూపించి ఈ లోకము నుంచి ఆయన వెళ్ళిపోయాడు. రారాజుగా రాబోతున్నటువంటి క్రీస్తు రెండో రాకడలో రాబోతూ ఉన్నాడు. నిన్ను నన్ను ఈ గ్రామ ప్రజలందరినీ తీసుకువెళ్ళడానికి, నా దగ్గర ఉండులాగిన మిమ్మల్ని కూడా తీసుకువెళ్ళడానికి నేను అందరినీ కొరకు నేను స్థలము సిద్ధపరిచి ఉన్నాను. కాబట్టి నేను వచ్చే లోపులో మీరందరూ కూడా ఏం చేయండి, మీ మనసులను మార్చుకోనండి, మీ బ్రతుకులను మార్చుకోనండి, మీ క్రియలను మార్చుకోనండి అని మాట్లాడుతున్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలుగా, ఇంతవరకు నీ క్రియలో లోపమున్నదేమో, నీ నడవడికలో లోపమున్నదేమో, నీ ఆలోచన మాట తీరులో లోపముంటే కనుక సరి చేసుకుంటావని ప్రేమతో నీకు మనవి చేస్తున్నాను. కాలము పరిపూర్ణమైపోయింది. మరుక్షణము నీదో కాదో తెలియదు, రేపటి దినము నీదో కాదో తెలియదు. దీపముండగానే నీలో ఆత్మ ఉండగానే మార్పు చెందకపోతే, ఒకవేళ నువ్వు మారక ముందే నీ ప్రాణము కనుకపోతే నీ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుందో ఆలోచించు. రెండే రెండు మార్గములండి. ప్రతి వారు మాట్లాడే మార్గములు రెండే మార్గములు. ఒకటి పుణ్యలోకము అంటే పరలోక రాజ్యము, రెండు పాపలోకము, పాతాళలోకము, అగ్నిగుండము. ఏ మార్గము గుండా వెళతావో ఆలోచించు. నీ కొరకు సిద్ధముగా తెరవబడినటువంటి పరలోకమునకు రావాలని, ఆయన సన్నిధానములో నీవు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మాటను అంగీకరించి, ఆయన స్వరమును అంగీకరించి, ఆయన పిలుపును అంగీకరించి ఆయన చెంతకు చేరతావా ఆలోచించు. ఒకవేళ క్రీస్తుని గురించి ఇంకా అనేకమైన విషయాలను తెలుసుకోవాలనుకుంటే గనుక మా సహోదరి సహోదరుల దగ్గర కరపత్రాలు ఉన్నాయి, తీసుకుని చదవండి. లేదంటే గనుక మీ దగ్గరలో ఉన్నటువంటి దేవుని మందిరానికి వెళితే గనుక సేవకులను పడుతున్న వారు అనేకమైన విషయాలు మీకు ప్రకటించి దేవుని గురించినటువంటి వార్త మీకు ప్రకటిస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభా. పరిశుద్ధుడా, మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో ఈ రీతిగా ప్రభా ప్రకాశరావుపాలెం గ్రామంలో ప్రభా పరిచయం చేస్తుండగా ప్రభా నువ్వు తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇదిగో ప్రభా చెప్పిన వాక్యాన్ని బట్టి నాయన ప్రతి ఒక్కరూ ప్రభా నాయన విన్న వాక్యాన్ని నాయన నెవరవేసుకుంటూ ప్రభా నా తండ్రి నాయన నిజమైన దేవుడు నీవేనని ప్రభా నాయన మార్గం సత్యం నీవేనని తెలుసుకుని ప్రభా మార్పు చెందేలా చేయమని అడుగుచున్నాను. ప్రతి ఒక్కరిని మారు మనసు దయచేయమని అడుగుచున్నాను ప్రభా. గ్రామ ప్రజలందరికీ ప్రభా నా తండ్రి నాయన నువ్వే నాయన నా తండ్రి తెలుసుకునేలా చేయమని అడుగుచున్నాను తండ్రి. నా కొద్ది ప్రార్థన నీ పాసన చేర్చుకోమని మా ప్రభు యేసు స్వామి మిక్కిలి వినయముగా ఎంతవరకు వేడుకుని బ్రతిమాలుకొని చెడుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.